జ్ఞానమునకు మూలము అని వ్రాయబడి ఉంది వాక్యంలో. మరి చిన్నప్పటి నుంచి కూడా దేవుడు అంటే ఉండడం వల్ల దేవుడు చక్కని మార్కులతో మంచి ఉత్తీర్ణత ఇచ్చారు. రేపటి దినము అక్కోళ్ళందరూ మళ్ళీ బీటెక్కి వెళ్ళబోతున్నారు. మీరందరూ అక్కోళ్ళకి అప్రిషియేట్ చేస్తారా? చప్పట్లు కొట్టి గట్టిగా. అరే చప్పగా ఉందిరా, గట్టిగా కొట్టట్లేదురా. Very good. మరి అక్కల కొరకు ప్రార్థన చేద్దాం, అన్నయ్యల కొరకు, అక్కల కొరకు. కళ్ళు మూసుకోండి, అలాగే కూర్చోండి, పర్వాలేదు, అలాగే కూర్చోండి. మీ కవర్లు మీరు గట్టిగా పట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ గల తండ్రి ప్రభా, మీ సన్నిధిలో ఉన్న నీ ప్రియ యవనురాండ్రను బట్టి, యవనస్తులను బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. బాల్య దినముల నుంచి కూడా మీ అందు భయము భక్తి కలిగి ఉండగా జ్ఞానవంతులుగా చేశారు, ఉన్నతమైన చదువులు ఇస్తున్నారు. జరిగిన పరీక్షల్లో ప్రభా ఉన్నతమైన మార్కులతో నీ బిడ్డలను మీ నామానికి మహిమకరంగా నిలబెట్టుకున్నారు. దేవా మీకు స్తోత్రాలు. రానున్న దినాల్లో ప్రభా బిడ్డలు నాయన డిగ్రీలకు బీటెక్లకు వెడుచుండగా బిడ్డలపై నీ ప్రేమ కలిగిన హస్తాలు ఉంచండి. ఆత్మ సంబంధమైన ఆత్మీయమైన స్నేహితులను స్నేహితులందరూ దయచేయండి. యవనస్తులను మీరు ఎన్నిక చేసుకున్నారు దేవా. మాటల్లో, ప్రవర్తనలో, అన్ని విషయాల్లో అనేక మంది యవన బిడ్డల మధ్య నీ బిడ్డలు మాదిరికరంగా మార్గదర్శకంగా ఉండడానికి, వీరిని బట్టి అనేకులు మీ వద్దకు రావడానికి కృప చూపించమని, అలాగే మీరు చూచుచున్న దేవుడు అని భయము కలిగి బిడ్డలందరూ భయము భక్తితో జీవించినట్లుగా అనేకులకు మాదిరికరంగా ఉండడానికి సహాయం చేయండి. బిడ్డల చదువుల్లో రాకపోకలు తోడుగా ఉండండి. తల్లిదండ్రుల యొక్క పనులను కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.